బ్రేకింగ్ న్యూస్, కాళేశ్వరం మాజీ ENC Muralidhar Rao అక్రమాస్తుల లెక్క తేల్చే పనిలో ఉన్నారు ఏసీబీ అధికారులు. కోర్టు అనుమతితో ఐదు రోజుల కస్టడీకి తీసుకుని మురళీధర్ రావును ప్రశ్నిస్తోంది ఏసీబీ. అక్రమాస్తులపై కూపీలాగుతోంది. అయితే ఏసీబీ విచారణకు అస్సలు సహకరించడం లేదు మురళీధర్ రావు. వందల కోట్ల రూపాయల అక్రమాస్తులను గుర్తించిన ఏసీబీ వాటిని ఎలా కొన్నారు అంటూ ప్రశ్నిస్తే నోరు మెదపడం లేదట ఆయన. అధికారికంగా యాభై కోట్ల రూపాయల అక్రమాస్తులు ఉండ ఉండగా బహిరంగ మార్కెట్లో వాటి విలువ కొన్ని వందల కోట్లుంటుందని అంచనా వేసింది. ఇక మురళీధర్ రావుకు ఎనిమిది మంది బినామీలు కూడా ఉన్నట్టు గుర్తించిన ఏసీబీ పాలేరు మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డితో లింకులపై కూడా ఆరా తీస్తోంది. మురళీధర్ రావు అక్రమ సామ్రాజ్యం రియల్ ఎస్టేట్ నుంచి సోలార్ పవర్ ప్లాంట్ వరకు విస్తరించినట్టుగా వెల్లడించింది. జహీరాబాద్ లో సోలార్ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసుకున్నారు మురళీధర్ రావు. దానికి టీఎస్ఎస్ పీడీసీఎల్ తో ఇరవై ఏళ్లు పర్చేజ్ అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు. ఈ నెల పదిహేనున జరిపిన సోదాల్లో మొత్తం ఇరవై రెండు ఆస్తులకు సంబంధించి పత్రాలు స్వాధీనం చేసుకుంది ఏసీబీ. వాటిపైనే ఇప్పుడు ప్రశ్నల వర్షం కురిపిస్తోంది.